నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి గుంటూరు జిల్లా కొల్లూరు మండలం కొత్తచిలుమూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనతో రైతు దూలిపూడి చిరంజీవి గారు అయితే ఉన్నారు. ఈయన గత 20 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఎంతో కొంత ఈ తీగ పెండలం అయితే సాగు చేస్తున్నారు. ఈ తీగ పెండలం అనేది నాటు పెండలం అనమాట. బయట మార్కెట్ లో దొరికేది ఏంటంటే అది హైబ్రిడ్ the, ఎక్కువగా సగ్గుబియ్యానికి అట్లా చేస్తారు. ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో అది సాగు చేస్తుంటారు. ఇక్కడ చిరంజీవి గారు అయితే కనుక తీగ పెండలం ఇది ఎంతో కొంత 20 సెంటో 30 సెంటో 60 ఎకరం ఎంతో కొంత ప్రతి సంవత్సరం అయితే సాగు చేస్తారు. పంటకాలం వచ్చేసి 6 నెలలు అని చెప్తున్నారు. అసలు ఈ పెండలాన్ని ఏ విధంగా సాగు చేస్తారు, ఎంత దిగుబడి వస్తుంది, బయట మార్కెట్ ఏ విధంగా చేసుకుంటారు, సాగు విధానం ఏంటి, విత్తనం ఏంటి, అన్ని విషయాలు మనం ఇప్పుడు రైతు చిరంజీవి గారితో అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో ఈ పెండలం సాగు చేస్తున్నటువంటి రైతు చిరంజీవి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
చిరంజీవి గారు, ఇప్పుడు మీరు ఈ పెండలం 20 సంవత్సరాల నుంచి సాగు చేస్తా అన్నారు కదా, ఎంత విస్తీర్ణం చేస్తుంటారు, అసలు ఏ సమయంలో నాటుకుంటుంటారు?
అదే మే నెలలో చివరి వేస్తామండి. వర్షం పడితే అవసరం లేదు, నీళ్ళు వాటర్ పెట్టే అవసరం లేదు. పడలేదనుకో ఒక 20 రోజులకి వేసిన తర్వాత 10-15 రోజులకి నీళ్ళు పెట్టేసేయాలి.
ఓకే.
అయితే దీనికి పెట్టుబడి పెద్ద ఏం అవసరం లేదు. పెంటపోగ తేలితే ఒక తడవ పిండి వేయాలి. పెంటపోగ లేదనుకో 2 కోటాలు వేస్తాం.
ఓకే, ఎంత పడుతుంది ఎకరానికి? మీరు ఎంత ఎకరానికి
ఎకరాకు 2 కట్టలు, 20-20 యూరియా ఎత్తే ఇంకా ఎత్తు వచ్చేసింది కాడ.
ఓకే.
ఈ కాడ బలిచి ఈ దుంప రాతి చేతి మనకి ఎడగూడదు.
ఓకే, కాడ ఎరగకూడదు బాగా.
అది
ఓకే, ఇప్పుడు ఎకరానికి ఎంత విత్తనం పట్టిందండి? విత్తనం ఎట్లా?
ఎకరానికి 10 బత్తాలు.
10 బస్తాలు.
10 బత్తాలు అంటే 75 కిలోలు.
ఓకే, 75 కిలోలు 10 బస్తాలు అంటే దాదాపుగా 710 సెంటుకు బస్తా.
10 బత్తాలు, 10 సెంటుకి బత్తా బస్తా.
మీరు ఎంత వేస్తుంటారు ఇప్పుడు వేస్తే?
మేము రోజు అర ఎకరం, ఇది అర ఎకరం పోతే ఒక 40 సెంటు ఏట. దీన్ని మార్చి దాంట్లో దాన్ని మరి దీంట్లో వేస్తాం.
ఒకేసారి పద్దాక ఎప్పుడు ఒక దాంట్లో వేయరు.
ఏమో ఇది మార్చేసి విత్తనం తీసుకెళ్ళి దాంట్లో వేస్తాం, మళ్ళీ అది తీసుకెళ్ళి దీంట్లో వేస్తాం.
ఓకే. దీంట్లో ఊరిందే ఎత్తుకెళ్ళి విత్తనంగా అక్కడ వేస్తుంటారు.
దాంట్లో వేస్తాం.
అంటే ఓకే, ఎకరా సెంటుకు వచ్చేసి ఒక 75 కేజీలు విత్తనం పట్టిద్ది.
ఇదేం నట్టు పెట్టేసింది ఇది విత్తనానికి. 75 కిలోలు విత్తనం పడింది.
అంటే విత్తనం అంటే ఈ దుంపలే వేస్తారా?
దుంపలే దీన్ని కొద్ది కొద్దిగా కోస్తాం. ఈ తోలు ఉండాలి, ఈ తోలు ఉండాలి.
తోలు
ఈ తెల్లగా ఉండే చూసావా, ఇది మలవదు.
లోపల. ఓకే,
ఈ తోలు ఉంటే పైన మొలిచిద్ది అనమాట.
అంటే ఇప్పుడు ఈ మొక్క ఉంది దీన్ని.
దాన్ని 15 ముక్కలు చేస్తాం దీన్ని.
ఓకే, అంటే ఇప్పుడు ఈ బుడుపులు ఉన్న చోటలో మొక్క వస్తుందా?
వచ్చేసిద్ది అట్లా.
ఓకే, ఒక దుంప వచ్చేసి కనీసం 10-15 మొక్కలు, ఇది సైజుని బట్టి.
ఇది 15 అయింది, అది 20 అయింది, సైజుని బట్టి చేస్తాం.
ఓకే, దీన్నే మొక్కలుగా ఎంత దూరానికి వేస్తారండి?
బడుగు ఇదే కుదురులో ఉంటాయి చూడండి.
మొక్క జాన సైజు ఒక మొక్క మొక్క ఇక సాలుతో పని లేదనుకోండి, మొత్తం పాగిపోద్ది కాబట్టి వేసుకుని వర్షం పడితే సరే ఉంది, లేదంటే ఒక 20 రోజులు చూసి వాటర్ ఇస్తారు.
అడుగు ఇది ఈ సైజ్ జాన మొక్క మొక్క పాకిపోద్ది మొత్తం. లేకపోతే వర్షం పెడతాం, వాటర్ ఇస్తాం.
నేల ఆరినప్పుడల్లా నీళ్లు పెట్టుకుంటుంటారు.
తడి పెడతాం. ఇది బెట్టకొచ్చినప్పుడు ఎండిపోద్ది, వదిలిపోద్ది.
వడిలిద్ది,
వదిలిపో మాకు గుర్తుంది, ఇక తడి పెట్టేసేస్తాం, నీళ్ళు పెట్టేస్తాం.
దాన్ని బట్టి నీళ్లు పెట్టేస్తుంటారు. ఇప్పుడు దీన్ని ఎకరానికి వచ్చేసి 750 కేజీలు పట్టిద్ది. మీరు సెంటుకు 75 కేజీలు అన్నారు కదా, అయితే ఇప్పుడు మీరు నాలుగుకోసారి ఎండినప్పుడల్లా పెట్టుకుంటుంటారు.
పట్టుద్ది, పెట్టుకుంటాం.
నీళ్ళు ఎక్కువ అవటం తక్కువ అవటం వల్ల నీళ్ళు ఎక్కువైనా ఏం కాదు.
అసలే ఉండదు. ఎక్కువైనా ఏం భరాంచిద్ది ఇది. తక్కువైతే కొద్దిగా ఓట రాదు. ఈ ముడి వచ్చిద్ది, ఇట్లా ముడి వచ్చిద్ది.
ఊరదు.
ఓట వచ్చింది అనుకో, తడి ఉంటే దిగిపోద్ది కిందకి, సదరంగా వచ్చిద్ది అనమాట.
ఓకే. ఏమంటే ఇప్పుడు జనరల్ గా ఈ పెండలం అంటే కనుక చెట్లు పెరుగుతాయి ఇట్లా,
ఈ మన మా సైడ్లో ఉన్నాయి ఆ నాటు పెండలం అంటే అదేనా కర్రపెండలం అది
దీన్ని ఏం మీరు నాటు పెండలం అంటున్నారు కదా. ఇది కూడా అట్లాగే ఉంటుంది కదా, కొంచెం తేడా ఏం లేదు దీనికి.
కొద్ది లేదు, పెద్ద ఇది ఉండదు, బారు ఎక్కువ ఉండదు.
అది బారు ఎక్కువ ఉంటుందా?
ఈ సైజు ఉంటుంది అది. విజయవాడ మార్కెట్లో ఉంది, నేను చూశాను, నన్ను వెళ్ళాను రాత్రి వెళ్ళా, మళ్ళీ ఇవాళ వెళ్ళాలి.
ఓకే ఓకే. దీనికి తెగుళ్ళు రావటం ఏమన్నా?
మందు మాకు ఏముండదు, ఆ ఒక్క తడ కలుపు తెస్తాం.
ఇది మొక్క చిన్నగా ఉన్నప్పుడు.
చిన్న ఇది ఎత్తు వచ్చినప్పుడు మొక్క కలుపు తెస్తాం, ఇక అంతే.
ఓకే. ఈ నేల మీద మొక్క పాకినాక ఇంకొక మొక్క పెరిగే ఛాన్స్ ఉండదు కాబట్టి.
ఇక రాదు, ఇక పైకి రాదుగా అది లేదు.
అవును, కాబట్టి కలుపు సమస్య కూడా ఉండదు. విత్తనం నాటిన దగ్గర నుంచి దిగుబడి రావడానికి ఎంత సమయం పట్టిద్దండి?
6 నెలలు పట్టిద్దండి.
6 నెలల్లోపు అసలు దుంప ఏం ఊరదా? ఒకవేళ 6 నెలలకి దుంప రెడీ అయింది అనుకోండి, తర్వాత ఎన్నాళ్ళ వరకు పీక్కుంటుండొచ్చు?
పీకతం ఆపేస్తాం దీన్ని. ఇక పీకం, ఈ పీకపోయినా కానీ విజయవాడలో కొనరకి ఇది పండగ, మళ్ళీ పండగ ముంగలే కొంటారు దీన్ని.
సంక్రాంతి పండగ ముందే.
అది పండగ తర్వాత దీని మొఖం కూడా ఎవరు చూడరు.
ఓకే. అంటే ఇప్పుడు మే నెలలో వేస్తే మీకు నవంబర్కి దిగుబడి వస్తుంది కదా, అప్పటి నుంచి మీకు ఉన్న మార్కెట్ని బట్టి పీకుతా ఉంటారా?
ఇక వచ్చేసింది. ఈ పోయిన 20 రోజుల నుంచి తవ్వుతున్నాం, అంత ముంగల ఓట రాదు ఇది.
ఆహా. ఓకే. అంటే మీకు దిగుబడి ఎంత ఉందో చూసుకుని దాన్ని బట్టి, అంటే మొత్తం ఒకేసారి తవ్వాల్సిన పని కూడా లేదు.
చూసుకుని తవ్వుతూ ఉంటాం అనమాట. అది లేదు లేదు, ఇది మూడో టిప్ దీంట్లో.
ఓకే.
ఇది అరెకరం వేసాము, మూడో టిప్ ఇది.
సంక్రాంతి లోపు ఎన్నిసార్లు అయినా కానీ తవ్వుకోండి మీ మార్కెట్ చూసుకుని.
అది మార్కెట్ కొనరు.
సంక్రాంతి తర్వాత ఎందుకని కొంటారు?
అది ఇది దేవుళ్ళకి అని అటు ఇటుకి పెడతారా ఉంటారు తోరకాళ్ళు.
ఆహా.
చిన్న చిన్న మొక్క ప్రతి ఒక్కళ్ళు కూరగాయలు, ఇది మొక్క, ఇది దుంప, కూరగాయ, దోసకాయ కలగలిపేసి దేవుళ్ళకి పెడతారంట వాళ్ళు.
ఏది సంక్రాంతి లోపు?
ఆ సైడ్ వాళ్ళు, తూర్పు సైడ్ వాళ్ళు.
ఓకే. ఇప్పుడు ఇది మీరు విజయవాడ తీసుకెళ్తారు కదా, విజయవాడలో అమ్మరా దీన్ని?
విజయవాడ మార్కెట్ అమ్ముతాం. వాళ్ళు తీసుకెళ్లి వేలూరు అని, రాజమండ్రి అని, రావులపాలెం అని అటు వెళ్ళిపోద్ది.
మళ్ళీ అటు వెళ్ళిపోతుంటాయా?
అక్కడి నుంచి అటు చేయరు.
అటు సాగు చేయరా?
ఇది చేసేవాళ్ళు అయితే వరకు గోదావరి అటు చేసేవాళ్ళు కానీ ఈ వరదలు వచ్చి పోయి ఇత్తనం లేక వాళ్ళకే ఇది ఎంత రిస్క్ ఇప్పుడు.
ఓకే.
ఈ కూలి ఇప్పుడు ఎక్కువైంది మనకి. ఇది పేకటం ఎక్కువ.
పీకటం ఎక్కువ కూలి.
చూస్తున్నావు నువ్వు, అది కోసి మళ్ళీ ఆ గోతాలకి ఎత్తి మళ్ళీ అది తీసుకెళ్ళి కట్టమే పెట్టి శుభ్రం నీట్గా చేస్తున్నాం కదా.
ప్రతి పొలుగుతో తవ్వి తీయాలి. మళ్ళీ పీసులు అన్ని పీకేసి నీట్ గా చేయాలి.
అది తీసేస్తాం.
మట్టి కూడా తీసేస్తున్నట్టున్నారు. ఇల్లు దీన్ని ఎట్లా కొంటారు? కేజీలు లెక్క కొంటారా మార్కెట్ లోనా?
కేజీ 30 రూపాయలు, 10 కిలోలు 300. తులంబరంగా వెళ్ళినప్పుడు 400. నలుగురు వచ్చేపటికి 10 రూపాయలు తగ్గిపోయింది.
ఓకే. అంటే మీకు పడే రేట్ మీరు చెప్తున్నారు.
మాకు రేపు పడే రేటు.
ఆల్ the బయట రైతులు
ఇక వాళ్ళు ఎంతకి ఇచ్చుకుంటారు అది మనకే తెలియదు. వాళ్ళు కమిషన్ వాళ్ళుగా మన కమిషన్ మనకి ఇచ్చేస్తారు, తీసుకొచ్చేస్తారు.
సుమారుగా మీరు ఆడ కూర్చుని అమ్మటం కాదు, డైరెక్ట్ అక్కడ ఉన్న బ్రోకర్కి వేసేసి వస్తారు.
వాళ్ళే పార్టీలు ఫోన్ చేస్తారు మాకు. ఇవాళ అది వచ్చి 80 కిలోలు వచ్చింది.
ఎన్ని కేజీలు వస్తుంది మొత్తం? 80 అంటే ఎంత సెంటా లేకపోతే
ఒక సాల్తీకి వచ్చి ఆ చెంటుకి 65 కిలోలు 70 కిలోలు వచ్చింది.
ఒక మీరు ఒక సెంటుకి 65 కిలోలు 75 కిలోలు వస్తుంది.
అది
ఇప్పుడు మీరు విత్తనం కూడా 75 కిలోలు వేస్తున్నారు కదా సెంటుకి.
వేస్తాం చెంటుకి కాదు, 10 చెంటుకి 75 కిలోలు.
10 సెంటుకి 75 కేజీలు వేస్తారా? ఓకే. మీకు 75 కేజీలు సెంటుకి 10 అంతలు వస్తుంది మీకు దిగుబడి అయితే. ఓకే ఓకే.
అది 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 అది
ఒక్కొక్క 75 కేజీలు బస్తా ఎంత వచ్చింది?
ఆ లెక్క.
30 రూపాయలు చొప్పున.
30 రూపాయలు చెప్పు.
విత్తనమైన అదే రేటా?
ఆ ఇత్తనం 4,000 అమ్ముతాం, కింటా 4,000 అమ్ముతాం.
మీరు 4,000 అమ్ముతారు విత్తనం కావాలంటే.
అంటే దాంట్లో పైరు మేము దీంట్లో పైరు వేసుకుంటాం, మళ్ళీ దాంట్లో పైరు వేస్తానికి అవకాశం లేదు మాకు.
ఏమంత తేడాదా? అంటే ఏంటి ఇప్పుడు మీరు ఇది ఎత్తుకెళ్ళి విత్తనానికి పనికిరాదు ఇది?
ఇప్పుడు బండి రాదు. మే నెల తర్వాత ఆకు నిక్షేపించాలి కాడ శుభ్రంగా ఏమి లేకుండా ఇది ఈ సైజులో ఎండిపోద్ది, అంత పచ్చదనం ఉండదు.
ఆకు లేకుండా ఎండిపోద్ది అన్నారు. ఓకే, ఇప్పుడు ఆ చేను
ఈ నీరంతా దీంట్లో దిగిపోయి చావ తేలిపోద్ది నల్లగా.
ఓకే, అంటే ఇప్పుడు మొత్తం మీరు ఇది పీకుతున్నారు కానీ ఇప్పుడు దిగుబడి ఇప్పుడేమో తినడానికి అమ్ముకోవడానికి పీకుతున్నారు. విత్తనం కావాలంటే అట్లా పీకకుండా అలాగే ఉంచాలి,
ఆ పరం కట్టి పెట్టేస్తే ఇక అంతే, అది ఎండిపోద్ది.
పై ఆకంతా ఎండిపోద్ది. ఎండిపోయిన తర్వాత మీరు అప్పుడు పీకి అమ్ముతారు.
అప్పుడు పీకి ఒక నెల అట్టి పెట్టుకుని ఆ వర్షం పడిన తర్వాత వేస్తారు 4,000 రూపాయలు.
క్వింటా వచ్చేసి 4,000 రూపాయలు. అంటే అప్పుడు ఎండిపోయి ఉంటది కాబట్టి బరువు తగ్గిద్దేమో.
ఆ బరువు తగ్గిద్ది మనకి, దాంట్లో పైరు పడిద్ది పడాలిగా.
పైరు ఏం పడుకోకుండా ఉండదు కాబట్టి మీకు కౌలు రావాలి.
అది ఆ రేటు, ఆ రేటు
ఓకే, మొత్తంగా అయితే ఇప్పుడు ఎకరానికి వచ్చేసి ఫస్ట్ ఒక సెంటుకే లెక్కేసుకుంటే 75 కేజీలు వేస్తారు, 4,000 రూపాయలు ఖర్చు.
75 కిలో.
తర్వాత సెంటుకి వచ్చేసి మీరు యూరియా కట్ట కూడా పెద్దగా ఏమి వేయరు, 10 కేజీ 20 20 10 కేజీలు వేస్తారు సుమారు ఒక సెంటుకి.
20 20 కట్టే
అది ఒక ఖర్చు. ఇక అంత మధ్యలో ఒకసారి కూలి, కలుపు తీసే కూలి.
ఆ కూలి అంతే. వాటర్ పెట్టేటప్పుడు ఇటు ఈ మనిషికి 300.
వేయటానికి ఎంత అవుతుంది కూలీలకి? మనిషికి 300. ఒక సెంటుకి ఒక మనిషి వేసేస్తాడు,
ఈ అరాకం వెయ్యాలంటే 6 కావాలి, మరి నాగలు కావాలి,
ఆరుగురు కావాలి. ఏమన్నా కానీ ఒక 10,000 ఖర్చు వస్తుంది.
ఇద్దరు మగవాళ్ళు కావాలి, ఆ దాన్ని ఇద్దరు సైడ్లు చేస్తానికి.
అదే ఒక 10 సెంటుకి వచ్చేసి ఒక 10,000 ఖర్చు వస్తుంది.
ఆ మొత్తం అరాకరం వచ్చేప్పటికి 4,000 5,000 అవుతుంది కూలి. ఆ నాగలకు 2,000, ఈ కూలీలకు 3,000, మొత్తం కలిసి 4,000 రూపాయలు.
అదే అన్ని మొత్తం ఖర్చు.
ఈ అరాకరం వెయ్యాలంటే 50,000, అది
మొత్తం పంట అయ్యేటప్పటికి అర ఎకరానికి 50,000 అవుతుంది. 50,000 అవుతుంది. ఇప్పుడు మొత్తం మీకు అర ఎకరంలో సుమారుగా ఎంత మిగలొచ్చు
1 లక్ష రూపాయలు మీరు ఖర్చు చేసుకుంటాం మనం.
ఖర్చు అంత బాగా
కూలి పెట్టకుండా మన వారికి మొగుడు పిల్లలు చేసుకుంటే అదే కూలీని పెట్టి ఇంటికాడ కూర్చుంటే రూపాయి రాదు దీనిలో.
వేసుకుంటే? అదే కాదే పెద్ద పని లేదు కాబట్టి దువ్వేటప్పుడే పెద్ద పని.
ఇప్పుడే పని చూస్తున్నారు మీరు. ఇప్పుడు తింటే గానే నోరు కొట్టిపోయి తినవేస ఊరిని తినేస్తే గవగవా, ఇక తర్వాత తినవు తినరాదు.
అయితే దీన్ని ఇప్పుడు గేదెలు కూడా తినవా ఆకు? ఫస్ట్ తిని చూస్తే తర్వాత తినవు, పనికిరాదు. ఓకే, అయితే ఇక మొత్తం ఈ కర్ర పెండలం సారీ పెండలం మాత్రం కూరలకు వెళ్ళిపోతుంది.
ఆ కూరలకి
ఒక్కొక్క కేజీ వచ్చేసి మీకు 30 రూపాయలు పడుతుంది.
30 రూపాయలు పడుతుంది.
ఇంతకుముందు 440 రూపాయలు ఉండేది, కొంచెం అమ్మే వాళ్ళు ఎక్కువ అయ్యారు కాబట్టి.
తగ్గిపోయింది. అదే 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 అదే
మీ ఊర్లో ఇంతకుముందు వేరే వాళ్ళు పెద్దగా వేయరు కదా.
వేసారు మా ఊళ్ళో 2 ఎకరాలు ఉంది, అయిపోయింది అయిపోయింది.
2 ఎకరాలు. ఈ 2-3 ఎకరాలే మొత్తానికి సరిపోదు కదా ఇంకా బయట మార్కెట్.
ఇది అక్కడ కొండరకి మనకి ఇదే నెల కొంటారు.
ఓకే,
ఈ నెల స్టార్ట్ కాడి నుంచి ఈ సంక్రాంతి పండుగ వెళ్ళిందా కొంటారు. ఇక ఆ తర్వాత దీని ముఖం చూడరు.
ఇక తర్వాత కొనరు.
మేము కూడా వండం దీని కూర అసలు ఉంటది వండే తీరు నన్ను ఇంతవరకు ముసలోళ్ళు వండేవాళ్ళు.
ఓకే, అంటే ఏమైంది రుచి ఉండదా లేకపోతే?
ఇప్పుడు ఇది మా ఆడవాళ్ళు వచ్చి నాకు రెడీమేడ్ కూరలు వాళ్ళు
<laughs> ఓకే, అయితే
మోట అయిపోయింది. ఇది సరిపడిపోతే కాళ్ళు నొప్పి నడు నొప్పి వచ్చింది,
అయితే ఆరోగ్యానికి కూడా మంచిదే కదా మామూలుగా వాతం.
వాతం చేసింది సరిపడిపోతే.
ఓకే, మిగతా మంచిదే కదా. ఓకే, మీ పెండలం సాగు గురించి మాకు తెలియజేసిన చాలా thanks అండి.
సరే సరే.
నమస్తే. ఇదండి చూశారు కదా, చిరంజీవి గారు అయితే కనుక గత 20 సంవత్సరాల నుంచి ఈ తీగ పెండలం అయితే సాగు చేస్తున్నారు. ఎకరం కానీ 30 సెంటు కానీ అర ఎకరం కానీ దానికి వీలుని బట్టి అయితే కనుక ఒకసారి ఒక సంవత్సరం ఒక భూమిలో వేస్తే ఇంకో సంవత్సరం ఇంకో భూమిలో వేస్తూ భూమి మారుస్తూ ఉంటారు. విత్తనం వచ్చేసి ఒక 75 కేజీలు వచ్చేసి 4000 రూపాయలు పడుతుంది. ఎకరానికి వచ్చేసి దాదాపుగా 750 కేజీలు విత్తనం అయితే పడుతుంది. ఇప్పుడు పీకినటువంటిది రెడీమేడ్ గా అమ్ముకోవడం కోసం అయితే కనుక కేజీ 30 రూపాయలకు విజయవాడలో అయితే మార్కెట్ చేస్తున్నారు. దీని విత్తనంగా అయితే కనుక మే నెలలో నాటుకోవడం జరుగుతుంది. నవంబర్ డిసెంబర్ నుంచి దిగుబడి వస్తుంది. సంక్రాంతి వరకు అయితే అమ్ముకోవటానికి కుదురుతుంది. సంక్రాంతి తర్వాత అయితే ఎవరు కొనరని చెప్పేసి చెప్తున్నారు. ఇక తర్వాత వచ్చేసి విత్తనం కావాలంటే కనుక ఇదే నేలలో ఉన్నటువంటి దాన్ని పేకోకుండా ఉంచితే మే నెలలో తీసి విత్తనానికి అయితే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ముక్కలు ముక్కలుగా కోసి ఒక దుంప దాని సైజుని బట్టి స్కిన్ అనేది పోకోకుండా, తోలు అనేది పోకోకుండా కోసుకుని నాటుకుంటే కనుక మొక్కగా వస్తుంది జరుగుతుంది. పెద్దగా పెట్టుబడి అయితే ఏముండదని చెప్తున్నారు. ఒక అర ఎకరానికి వచ్చేసి 50,000 రూపాయల వరకు ఖర్చు వస్తుంది. మొత్తంగా సొంతగా కనుక చేసుకుంటే కనుక దాదాపుగా 1,00,000 రూపాయల వరకు అయితే మిగిలేటువంటి అవకాశం ఉందని చెప్పేసి రైతు చిరంజీవి గారు అయితే చెప్తున్నారు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఉండటం జరిగింది. తప్పకుండా ఫాలో అవ్వండి. Thanks అండి.